Hi friends, welcome to my channel. ఈరోజు ఎపిసోడ్ వచ్చి బాలు ప్రభావతితో అంటాడు, ఎవరి మీద ఎవరికి మనసులు లేకుండా విరక్కొట్టేది నువ్వు. ఈ మాట నువ్వు బయటకు ఒప్పుకోకపోయినా నీ మనసుకు తెలిస్తే చాలమ్మా అని అంటాడు. చూసారా వాడు ఏమంటున్నాడో చూసారా అంటుంది ప్రభావతి. దానికి బాలు వాళ్ళ నాన్న నిజాలే అంటున్నాడు కదా, వాడేమి తప్పు మాట్లాడట్లేదు కదా, తప్పు చేసిన వాళ్ళని సమర్థించేది నువ్వు, కానీ ఏ తప్పు చేయని వాళ్ళని ఎందుకు సమర్థిస్తున్నావో తెలియట్లేదు, దానివల్ల ఈ గొడవలన్నీ వస్తున్నాయని అంటాడు. కొడుకులు ముగ్గురు కోడళ్లతో కలకలలాడాల్సిన ఇల్లు ఇలా అవ్వడానికి కారణం నువ్వే, ఎందుకు ఇంకా ఇలా మాట్లాడుతున్నావు అంటాడు బాలు వాళ్ళ నాన్న. ఇంకక్కడి నుంచి బాలు మీనా వెళ్ళిపోతారు. ఇంకా బాలు మీనా వచ్చి మీనా అంటుంది, మనం ఆ పార్టీకి వెళ్లకుండా ఉండవలసింది, ఇలా వెళ్ళడం వల్ల ఇదంతా జరిగింది కదండి అంటుంది. ఒకవేళ మనం పార్టీకి వెళ్ళినా ఇలా మీరు చేయకుండా ఉండాల్సిందండి అని అంటుంది. అప్పటి వరకు మీరు లాస్ట్ వరకు చాలా ఓపిక పట్టారు, ఇంకా ఐదు నిమిషాలు ఓపిక పట్టుంటే పార్టీ అయిపోయేది, ఇదంతా జరిగి ఉండేది కాదు కదండి అంటుంది మీనా. దానికి బాలు, కొట్టేనంటేనా, చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే, నేను రాను రాను అంటున్నా నువ్వు నా మాట వినకుండా నన్ను తీసుకువెళ్ళావు. దానికి మీనా, ఇలా జరుగుతుంది అనుకోలేదు కదండి, ఇలా అయిందని మనం ఏమైనా కలకన్నామా అంటుంది. మనల్ని రెచ్చగొట్టి గొడవ చేస్తారని నాకెప్పుడో తెలుసు, అందుకే ఇలా అయింది అని అంటాడు బాలు. స్కూల్ పిల్లాడికి కండిషన్ పెట్టి తీసుకువెళ్ళినట్టు తీసుకువెళ్ళావు నన్ను, అందుకే ఇలా జరిగింది, మనం వెళ్లకుండా ఉంటే బాగానే ఉండేది, ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు, మనం లాస్ట్ వరకు ఆగి ఉంటే అంటుంది మీనా. నిన్ను మీ ఇంట్లో వాళ్ళని మా నాన్నని ఇలా అంటుంటే నేను ఎలా ఊరుకుంటాను, అందుకే చేయి చేసుకున్నాను అంటాడు బాలు. దానికి మీనా అంటుంది, చేయి చేసుకోవడం ఎందుకండి, మాటలతో చెప్పుంటే సరిపోతుంది కదా అంటుంది. ఎవరికి ఎలా చెప్పాలో అలానే చెప్పాలి అంటాడు బాలు. రవి శృతి ఇంట్లో లేనందువలన అత్తయ్య మామయ్య చాలా బాధపడుతున్నారండి అంటుంది మీనా. ప్రతి సమస్యకి పరిష్కారం కొట్టడం కాదండి, దానికి మీరేదో చేయాలి, లేకపోతే వాళ్ళు ఇంకా బాధపడతారు, వాళ్ళిద్దరూ ఎలా అయినా ఇంటికి రావాలి, ఏదో ఒకటి చెయ్యండి అంటుంది మీనా. అనవసరంగా సమస్యను పెద్దది చేయకుండా రవిని శృతిని ఎలా అయినా ఇంటికి తీసుకొచ్చేలా ఏదైనా ఆలోచన చేయండి అంటుంది మీనా. అలాగే అని బాలు కామ్గా ఉంటాడు. శృతి ఏమో ఇంకా స్టూడియోకి బయలుదేరుతుంది. వాళ్ళ నాన్నకి, డాడీ నేను స్టూడియోకి వెళ్తున్నాను బాయ్ డాడీ అని చెప్తుంది. వాళ్ళ మమ్మీ ఎదురుగా వచ్చి, ఎందుకమ్మా ఇంకా స్టూడియోకి వెళ్తున్నావు, నువ్వు అది మానేసి కామ్గా ఇంటి దగ్గర కూర్చోవచ్చు కదా అని అంటుంది శృతి వాళ్ళమ్మ. దానికి శృతి, మమ్మీ నేను జాబ్ చెయ్యాలా లేదా అనేది మీరెలా డిసైడ్ చేస్తారు, అది నా ఇష్టం అంటుంది శృతి. అది కాదు శృతి, కొన్ని రోజులు నువ్వు బయటకు ఎక్కడికి వెళ్ళకు, ఇంట్లోనే రెస్ట్ తీసుకో అంటుంది శృతి వాళ్ళ మమ్మీ. మమ్మీ ఏమైంది మమ్మీ, నాకు ఇంట్లోనే ఉంటే ఏదోలా ఉంటుంది, నేను వెళ్ళాలి ప్లీజ్ అంటుంది శృతి. దానికి సురేందర్ అంటాడు, అది కాదమ్మా నువ్వు చాలా డిస్టర్బ్డ్గా ఉన్నావు, అందుకే ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోమ్మా అంటుంది అంటాడు సురేందర్. దానికి శృతి వాళ్ళమ్మ, మీ డాడీని ఒకడు కొట్టాడమ్మా అని అంటుంది శృతికి. కానీ శృతి అంటుంది, అయితే డాడీని ఇంట్లోని జ్యూస్ తాగి రెస్ట్ తీసుకోమనమ్మా అని అంటుంది శృతి. దానికి శృతి వాళ్ళ డాడీ అంటారు, ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోమ్మా, మనకు చాలా డబ్బు ఉంది కదా అంటాడు. దానికి శృతి అంటుంది, డాడ్ నేను ఈ జాబ్ అనేది డబ్బు కోసం చేయలేదు, నా ఫ్యాషన్ కోసం చేస్తాను అంటుంది శృతి. దానికి శృతి కోపంగా, ఇది నా ప్యాషన్ డాడీ, దీనికి మరి అడ్డుపడకండి, బాయ్ డాడీ అని చెప్పి వెళ్ళిపోతుంది. అసలు శృతి వాళ్ళ అమ్మ ఏమనుకుంటుందంటే జాబ్కి కాకుండా తను వాళ్ళ ఇంటికి వెళ్తుందేమో, వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుందేమో అనుకుంటుంది. దానికి సురేందర్ అంటాడు, లేదు తను జాబ్కే వెళ్తుంది, దానికి నచ్చినట్టు తను ఉండని, తను ఇంక డిస్టర్బ్ చేయకని అంటాడు. శృతి ఇదంతా మనసులో పెట్టుకొని స్టూడియోలో కూడా లైఫ్లో మీ ఇంటికి రాను, ఇంకా నీతో కాపురం చేయనని మైక్లో అంటుంది. ఈ మాటలు విన్న తన కొలీగ్ చాలా ఆశ్చర్యంగా ఉంటాడు. శృతి ఏమో నాకు ఫైవ్ మినిట్స్ టైం ఉండని పక్కకు వెళ్ళిపోతుంది శృతి. ఇంతలో అక్కడికి మీనా వస్తుంది, శృతి కోసం వస్తుంది. దానికి వాళ్ళ కొలీగ్ వెళ్ళి, మీకోసం ఎవరో వచ్చారండి, మీ కలవడానికి వచ్చారు, ఒకసారి డబ్బింగ్ చెప్పింది కదా తను వచ్చిందండి అని చెప్తారు. శృతి మీనాలు సైలెంట్గా ఉంటారు, ఒకరినొకరు చూసుకొని ఏమీ మాట్లాడరు. కానీ శృతి మీనా ఏం మాట్లాడట్లేదని వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోతుండగా మీనా ఏడుస్తుంది. మీనా ఏడుపుని చూసి, ఏంటి మీనా ఇంట్లో ఎవరైనా ఏమైనా అన్నారా చెప్పు, ఎవరు అన్నారు, వాళ్ళ పేరు చెప్పు అంటుంది. లేకపోతే మీ ఆయన ఏమైనా అన్నాడా అంటుంది శృతి. లేదు నన్నేమీ అనలేదు, నా వల్ల నువ్వు రవి ఇంటికి రాకుండా మీ ఇంట్లోనే ఉన్నారు కదా అని అంటుంది మీనా. దానికి శృతి అంటుంది, అది నీ వల్ల కాదు మీనా, ఇది మీ ఆయన వల్ల, మీ ఆయన మా డాడీ మీద చేయి చేసుకోవడం వల్ల ఇదంతా జరిగింది అని అంటుంది. ఆయన మీ నాన్నగారి మీద చేయి చేసుకోవడం తప్పే, కానీ అక్కడ ఏం జరిగిందో తెలిస్తే నువ్వు అసలు అలా మాట్లాడవు, అసలు ఊరుకోవు కూడా. ఏం జరిగిందో నేను కూడా కళ్ళారా చూశాను కదా అంటుంది శృతి. అంతకన్నా ముందు ఏం జరిగిందో నీకు తెలుసా అని అంటుంది మీనా. ఇంకా ఎవరైనా చెప్పారా లేదా అని అడుగుతుంది. అసలు ఎవరినైనా చెప్పనిచ్చావా అంటుంది మీనా. ఏం జరిగింది అని అడుగుతుంది శృతి. దానికి మీనా, నేను దొంగనా, అని అంటుంది. దానికి శృతి అంటుంది, అలా ఎవరైనా అంటే లాగిపెట్టి చెంప మీద కొడతాను అంటుంది. దానికి మీనా అంటుంది, అందుకే మా ఆయన కూడా అదే చేశారు అంటుంది. దానికి మరి మా నాన్నని ఎందుకు కొట్టాడు మీ ఆయన అని అడుగుతుంది శృతి. దానికి ముందు జరిగిందంతా మీనా చెప్తుంది. దానికి శృతి అంటుంది, అంటే నిన్ను దొంగ అన్నది మా నాన్నేనా అని అంటుంది. అవును, మీ నాన్నే నన్ను దొంగ అన్నారు, అందుకే మా ఆయన మీ డాడీని తన్నారు అంటుంది మీనా. ఆ రోజు జరిగిందంతా మీనా చెప్తుంది. దానికి శృతి మనసులో అంత జరిగిందా, అమ్మా నాన్న ఇంత విషయం దాచిపెట్టారా అని, సారీ మీనా, నేను చాలా అపార్థం చేసుకున్నాను, నువ్వు చెప్పకపోతే నేను ఇంకా అపార్థం చేసుకుంటాను అని అంటుంది. కానీ అంతమందిలో మా నాన్న వయసును కూడా చూడకుండా బాలు చేయి చేసుకున్నాడు, చాలా ఇన్సల్ట్ చేశాడు, అది తప్పే కదా అంటుంది శృతి. అది తప్పే, కానీ ఎవరు చేయి చేసుకున్నారు? మా ఆయన. ఎవరు అపార్థం చేసుకున్నారు? మా నాన్న. మరి మధ్యలో మీ ఆయన ఏం చేశారు అంటుంది మీనా. దానికి శృతి కామ్గా ఉంటుంది. అత్తయ్య మామయ్య ఏం చేశారు? అత్తయ్య గారు ఇల్లు ఏం చేసింది? నువ్వెందుకు ఇక్కడే ఉండిపోతున్నావు? నీ ఇంటికి నువ్వు రావాలి కదా అని అంటుంది మీనా. దానికి శృతి అంటుంది, నేను రౌడీలున్న ఇంటికి రావాలనుకోవట్లేదు, ప్లీజ్ దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకు అంటుంది శృతి. తప్పు జరిగితేనే కదా చేయి చేసుకునేది, అంటే నువ్వు బాలు జరిగిన దానికి వత్తాసు పలుకుతున్నావా అంటుంది శృతి. లేదు, నువ్వు ఎప్పుడు మా ఆయన్ని చూసావు ఫంక్షన్లో అని అడుగుతుంది మీనా. దానికి శృతి అంటుంది, ఆ గొడవ జరిగేటప్పుడే చూశాను అంటుంది. అప్పటిదాకా ఆయన ఫంక్షన్ హాల్లోనే ఉన్నారు. తన వల్ల ఫంక్షన్లో ఎలాంటి గొడవ జరగకూడదని ఆయన మౌనవ్రతం పాటించారు. ఎవరితోని మాట్లాడకుండా ఒక మూలన కూర్చున్నారు. నేను మావయ్య గారు ఆయన్ని ఒక కంట కనిపెడుతూనే ఉన్నాము. చివరి వరకు అలానే ఉన్నారు. ఎప్పుడైతే మీ నాన్న నన్ను దొంగ అన్నారో అప్పుడే నోరు తెరిచారు. అయినా చాలాసేపు ఓపిక పట్టారు, సర్ది చెప్పారు. కానీ ఎప్పటికీ ఇలా చూసేసరికి కానీ మీ నాన్న నా గురించి, నా కుటుంబం గురించి చాలా తప్పుగా మాట్లాడాడు. మావయ్యని కూడా అవమానించాడు. ఇలాంటి దొంగ పని చేసే బదులు అడుక్కు తినొచ్చు కదా అని చాలా ఇన్సల్ట్ చేశారు. ఆ మాట అన్నాకే మా ఆయన ఆవేశం పట్టలేక చేయి చేసుకున్నారు. అందులో ఏమైనా తప్పుందా చెప్పు, నిజం చెప్పు శృతి అంటుంది మీనా. నిజం చెప్పు శృతి, నాకు బంగారం మీద మోజుందా? నీ గొలుసు నేను దొంగతనం చేశానా? మరి నువ్వు రవి మా ఇంటికి రాకుండా ఎందుకు మీ ఇంట్లోనే ఉన్నారు అంటుంది మీనా. దానికి శృతి అంటుంది, రవి మా ఇంట్లో లేడు. అదేంటి మీ ఇంట్లో లేడా? మీ ఇద్దరు కూడా గొడవ పడ్డారా అని అడుగుతుంది మీనా. ఇప్పటిదాకా మీరు కలిసే ఉన్నారనుకున్నాను, అసలు ఏం జరుగుతుంది శృతి అని అడుగుతుంది మీనా.
ఇలా అయితే మీ కాపురం ఏమైపోవాలి? ఎవరో తొందరపడ్డారని నువ్వెందుకు రవిని దూరం చేసుకుంటున్నావు? రవి ఎలాంటి వాడో, ఎంత మంచివాడో, ఎంత ప్రేమగా చూసుకున్నాడో మర్చిపోయావా అని అంటుంది మీనా. భార్యని దొంగ అన్నప్పుడు భర్త ఆవేశపడ్డాడు. భార్యాభర్తల బంధం అంటే అదే. మూడో వ్యక్తి తప్పులు చేసిన దానికి నీ కాపురం నువ్వు వేరు చేసుకుంటావా చెప్పు అంటుంది మీనా. ఆలోచించడంలో నువ్వు అందరికంటే ఒక ముందే ఉంటావు. అలాంటిది నువ్వే నీ జీవితాన్ని ఎటూ కాకుండా మార్చుకుంటావా? అసలు ఏం చేస్తున్నావు శృతి అంటుంది మీనా. పరిస్థితిని అర్థం చేసుకొని రవిని తీసుకుని మా ఇంటికి రా శృతి అని మీనా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బాలు ఏమో రవిని కలవడానికి హోటల్కి వస్తాడు. బాలుని చూసి రవి చాలా కంగారుగా లోపలికి వెళ్ళిపోవడానికి చూస్తాడు. కానీ బాలు అడ్డుపడి, ఏంట్రా నన్ను చూసి పరిగెడుతున్నావు? ఏ నేను ఇప్పుడు కస్టమర్లా వచ్చాను, రా సర్వర్ ఆర్డర్ తీసుకో అని అంటాడు. నేను ఇక్కడ సప్లైని కాదు చెఫ్ని అంటాడు. అయినా ఆర్డర్ తీసుకో, నాకేం కావాలో ఇవ్వు, లేకపోతే మీ మేనేజర్ని పిలిచి నీ మీద కంప్లైంట్ చేస్తాను అంటాడు బాలు. బాలు ఏమో రవిని, నువ్వు ఇంటికి రాకుండా అత్తవారింటి దగ్గరే ఉంటున్నావు కదా, వాడు నిన్ను కాలు కింద పెట్టకుండా పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటున్నాడని మురిసిపోతున్నావా అని అంటాడు. అంతలో రవి వాళ్ళ కొలిగ్గా వచ్చి, ఎవరు చెప్పారు మీకు, వీడు మాతో పాటు రూమ్లోనే ఉంటున్నాడు, ఆ మురికివాడల మధ్య మధ్య ఎలుకల మధ్య ఉంటున్నాడు, మాతో పాటే పడుకుంటున్నాడు అని అంటాడు. మీరే ఎలాగైనా ఇంటికి తీసుకువెళ్ళండి, ఇలాంటి చోట ఉండలేకపోతున్నాడు అంటాడు. దానికి రవి సరేలేరా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటాడు. అందరికందరూ మంచివాళ్ళే, ఇప్పుడు నేనే కదా బలైంది అని అంటాడు రవి. దానికి బాలు అంటాడు, నీకేమైందిరా, నీకు ఇల్లు ఉంది, కుటుంబం ఉంది, నువ్వెందుకురా అలా ఉండాలి, ఇంటికి వచ్చేరా అని అంటాడు బాలు. దానికి రవి అంటాడు, నేను ఇంటికి వస్తే శృతి ఇంటికి రాదు, భార్య ఏమైపోయినా పర్వాలేదు, భార్య భర్త సంతోషం చూడలేదు అనుకుంటుంది శృతి, అందుకే నేను మీ ఇంటికి రాను అంటాడు రవి. అరే ఎర్రోడా, ఏం జరుగుతుందో తెలుస్తుందా? శృతి నిన్ను చేసుకోవడం మీ మామకు ఇష్టం లేదు, అందుకే ఇదంతా చేస్తున్నాడు, నిన్నే తిరిగి వాళ్ళ ఇంటికి రప్పించుకోవడానికి చూస్తున్నాడు, ఏం జరుగుతుందో తెలియక ఇక్కడ నువ్వు ఇలా ఉండిపోతున్నావు అని అంటాడు బాలు. రే అమ్మ నీ మీద నిజంగా బెంగ పెట్టుకుందిరా, అన్నం కూడా తినట్లేదు, నాన్న ఇంకా చాలా దిగుపడుతున్నాడు, అందరికన్నా చిన్నవాడివి, నిన్ను చాలా ప్రేమగా పెంచుకున్నారు, అదంతా మర్చిపోయావా అని అంటాడు బాలు. నాకు తెలుసు కానీ నేను రాలేను అంటాడు రవి. ఏం జరిగితే అది జరగని, నేనైతే ఇప్పుడు ఇంటికి రాలేనని రవి లోపలికి వెళ్ళిపోతాడు.
స్టూడియోలో శృతి వర్క్ అయిపోయాక నేను ఫుడ్ ఆర్డర్ చేసుకుని వస్తాను, మీరు నెక్స్ట్ సీన్ రెడీ చేయండి అని బయటకు వచ్చేస్తుంది స్టూడియో నుంచి శృతి. శృతి ఏమో రవి ఉన్న హోటల్కే ఫోన్ చేసి ఫుడ్ ఆర్డర్ చేస్తుంది. కానీ రవికి చేయకుండా వాళ్ళ ఫ్రెండ్కి చెప్తుంది. వాళ్ళ ఫ్రెండ్ అంటాడు, అదేంటండి రవికి చెప్పచ్చు కదా, రవి వాళ్ళ భార్య కదా మీరు అని అంటాడు. రవి వాళ్ళ భార్య నేను కాదు, నా భర్తే తను అని ఫోన్ కట్ చేసేస్తుంది శృతి. రే నేను కొంచెం బయటకు వెళ్ళాలి, ఏదైనా ఆర్డర్ వస్తే గోపికి చెప్పే అని అక్కడి నుంచి హడావిడిగా రవి వెళ్ళిపోతాడు. కానీ వాళ్ళ ఫ్రెండ్ తనని ఆపేస్తాడు. రవి నువ్వు స్పెషల్గా ఫుడ్ రెడీ చేయాలి, అప్పుడే కస్టమర్కి నచ్చుతుంది. ఎవర్రా ఆ స్పెషల్ కస్టమర్ అంటారు. ఎవరు, రవి వాళ్ళ వైఫ్ శృతి అంటారా అని అంటాడు. అవునా ఓకే అని మళ్ళీ లోపలికి వెళ్ళి ఫుడ్ రెడీ చేయడానికి వెళ్తాడు. ఇదండి ఈరోజు episode. Thank you for watching. Please subscribe my channel.